Hey guys, welcome back to our channel Vasavi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, ఈ వర్షాకాలం సీజన్లో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు జలుబు, గొంతు నొప్పి ఇలాంటి వాటి బారిన పడకుండా ఉండాలన్నా, లేకపోతే వచ్చినా సరే ఎలాంటి టానిక్లు, ట్యాబ్లెట్స్ అవసరం లేకుండా వెంటనే రిలీఫ్ ఇవ్వడానికి ఒక మంచి కషాయం అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం ఏమిటంటే ఈ కషాయం అయితే ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి, నిల్వ పెట్టకూడదు. పిల్లలకు కదా ఫ్రెష్గా ఇవ్వాలి. ముందైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ అయితే తీసుకున్నాను. నేనైతే టూ కప్స్ తీసుకున్నాను. టూ కప్స్ అంటే ఇద్దరికి సరిపడా తీసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న తులసి ఆకులు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. నెక్స్ట్ మిరియాలు, కొంచెం బెల్లం. స్టవ్ పైన అయితే వాటర్ పెట్టుకున్నాం కదా, అవి మరిగే వరకు మనమైతే ఈ మిరియాలు అయితే కొంచెం కచ్చా పక్కాగా దంచుకోవాలి. ఇక్కడ మిరియాలు అయితే ఏజ్ని బట్టి తీసుకోండి. పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, చిన్న పిల్లలకైతే కనీసం ఒక ఐదు ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే కొంచెం కారం ఉన్న మిరియాలు చాలా బాగా పనిచేస్తాయి. ఇన్ఫెక్షన్కి ఫైట్ చేయడానికి ఈ మిరియాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వాటర్ అయితే మసలాయి. ఇప్పుడు ఆ మిరియాల పౌడర్ అయితే అందులో వేసేసుకోవాలి. పెద్దవాళ్ళు అనుకోండి ఒక కప్పు కషాయం అయితే తాగేయచ్చు. ఇది చిన్నపిల్లలు అనుకోండి హాఫ్ కప్పు తీసుకోవచ్చు. మరీ చిన్నపిల్లలు అనుకోండి ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కడిగి పెట్టుకున్న తులసాకులు అయితే వేసుకోవాలి. అసలు ఈ తులసాకు అయితే ఎంత పిల్లలకి జలుబు చేసినప్పుడు క్రాంకీగా ఉంటారు, అదొక చిరాగ్గా కనిపిస్తుంటారు కదా, సో దాని నుంచి అయితే బయటికి తీసుకొస్తుంది. ఆ క్రాంకీనెస్ అయితే ఉండదు. నెక్స్ట్ ముక్కు దిబ్బడ అలాంటిదైతే ఉండదు. కాఫ్ అయితే వెంటనే తగ్గిపోతుందన్నమాట. తులసాకులకు ఒక ఇన్స్టాంట్ రిలీఫ్ అనేది వస్తుంది. సో ఇక్కడ బెల్లం ఎందుకు వేస్తున్నామంటే ఒక్క టేస్ట్ కోసమే కాదండి, మన ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, ఇంకా ఫ్లూ ఇన్ఫెక్షన్ ఇలాంటి వాటిని చాలా బాగా పనిచేస్తుంది బెల్లం అయితే. బెల్లం కరిగే వరకు అయితే మరిగించాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మరిగిస్తే చాలు. ఈ కషాయాన్ని వేడిగా ఉన్నప్పుడు ఇస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. కషాయం అయితే మరిగిపోయింది. దాన్ని ఒక టూ త్రీ మినిట్స్ అయితే అట్లా మూత పెట్టేసి ఆ తర్వాత వడగట్టుకొని తాగేయడమే.
అంతేనండి, వేడి వేడి కషాయం అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా బాబుకైతే ఇచ్చాను. Like, share, subscribe my channel.